ఉండండి, మీ వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి రేవంత్ రెడ్డి గారు.
Sir, please, please, please,
ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారు. మా వైపు నుంచి మీకు ఏం ప్రమాదం ఉండదు, మీరేం మా గురించి వరి కాకండి, మీ వాళ్ళని జర జాగ్రత్తగా చూసుకోండి.
please, please, please.
నేను మా ఫైనాన్స్ మినిస్టర్ గారిని అడుగుతున్నా అధ్యక్ష, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అభయహస్తం పేరిట ఎస్సీ ఎస్టీలకు ఒక్కొక్కరికి పన్నెండు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తాం, వాళ్ళకు ఆర్థిక స్వావలంబన కల్పిస్తాం, ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పారు సార్. చాలా సంతోషం, we welcome it. కానీ విక్రమార్కజీ, బడ్జెట్లో దీనికి సంబంధించిన అలొకేషన్ లేదు. మన కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇంకొక అంశం కూడా చూసిన అధ్యక్ష, షెడ్యూల్ కులాల జనాభాకు అనుగుణంగా దామాషా పద్ధతిన ఎస్సీల రిజర్వేషన్స్ పద్దెనిమిది శాతం పెంచుతామని ఒక హామీ ఇచ్చి ఉన్నారు మీరు. రాష్ట్ర ప్రభుత్వానికి ఆ అధికారం ఉన్నది కాబట్టి మీరు రేపు నోటిఫికేషన్లు ఇచ్చే లోపట్నే పద్దెనిమిది శాతానికి కనుక ఈ రిజర్వేషన్ పెంచితే మా ఎస్సీ మా ఎస్సీలకు లాభం జరుగుతుంది కాబట్టి అది ఆలోచించండి అని ప్రోయాక్టివ్గా ఒక నిర్ణయం తీసుకోమని చెప్పి కూడా నేను గౌరవ ముఖ్యమంత్రిని గారిని కోరుతున్నాను.